కూతురు నగలకు తాకట్టు పెట్టుకుంటే ఆ నగలను కూడా నగలను కూడా బ్యాంకుల నుంచి విడిపించి ఇంటికి పంపిస్తా అని చెప్పాడు. నగలు లేవు దేవుడికి సరికదా, కనీసం ఎనభై నాలుగు వేల కోట్లు కాదు, యా ఏ ఎనిమిది వేల కోట్ల రూపాయలన్న వెనక్కి రైతులకు మాఫీ చేశాడంటే మాఫీ చేయలే. మాఫీ చేయకపోగా బొంకు మాటలు, ఏ ఎవరయ్యా, ఎవరు చెప్పారా, అంతంతా ఇస్తారా, ఆశకు అద్దు ఉండాలయా, ఓరి దవసంది, ఆశ పెట్టింది నువ్వు, ఆశకు అద్దు ఉండాలి. ఎవడు ఆశకు అద్దు ఉండాలి? చంద్రబాబు ఆశకి కదా అద్దు ఉండాల్సింది. ఈ రకంగా ఆశ పెట్టడం, మోసం చేయటం. మళ్ళీ ఇవాళ రెండు వేల పంతొమ్మిది కాదు ఇరవై నాలుగు వచ్చింది. ఇరవై నాలుగులో మళ్ళీ బయలుదేరిపోయాడు. మళ్ళీ బయలుదేరిపోయి మళ్ళీ మేనిఫెస్టో, మళ్ళీ మేనిఫెస్టోలో రెండు సెంట్ల స్థలం అంట. రెండు వేల పద్నాలుగులో మూడు సెంట్ల స్థలం, మూడు గజాలు కూడా ఎవరికి ఇవ్వాల. మళ్ళీ ఈ మేనిఫెస్టోలో రెండు సెంట్ల స్థలం ఇస్తాడంట. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాడంట, ఇరవై లక్షల ఉద్యోగాలు. ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిస్తా అంట. రెండు వేల పద్నాలుగులో కూడా నిరుద్యోగ భృతిస్తా అన్నాడు. ఒక కోటి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు. జాబు కావాలంటే బాబు రావాలన్నాడు. ఎవడికి జాబు వచ్చింది? బాబు గారు కొడుక్కి జాబ్ వచ్చింది. ఈ రాష్ట్రంలో ఎవరికైనా వచ్చిందా? లోకేష్ బాబుకి తప్పితే ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా? ఎవరికి రాలా, ఏ బాబుకి రాలా. జాబు కావాలంటే బాబు రావాలన్నారు, బాబు వచ్చాడు, ఎవడికి జాబు రాలా? నిరుద్యోగ భృతి రాలా ఎవడికి? ఈ రకమైనటువంటి దగా మాటలు, దగా. ఇవాళ ఇన్ని తప్పుడు హామీలు ఇస్తూ ఈ దొంగ మేనిఫెస్టోకి మోడీ గారు నా మద్దతు లేదన్నాడు. ఇవాళ ఈ సూపర్ సిక్స్కి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన మద్దతు లేదన్నాడు. మరి లేదుగా, ఫోటో లేదుగా. దీంట్లోంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ మాయమైపోయింది. రోజు రోజుకి అంటే వార్తను ఏం చేస్తాం, ఆంధ్రజ్యోతి ఆయన ఉన్నాడు, నాని ఇక్కడ ఏదో మర్డర్ చేసేసాడని రాస్తాడు. రెండో రోజు దాన్ని తగ్గించాలనుకుంటే మూడో పేజీలో వేస్తాడు, మూడో పేజీలోంచి ఆరో పేజీలో వేస్తాడు. అంటే వార్తని టోన్ డౌన్ చేయటం, అంటే హామీని కూడా టోన్ డౌన్ చేయటటువంటి తప్పుడు అలవాట్లు, తప్పుడు ఆలోచనలతో చంద్రబాబు నాయుడు బయలుదేరిపోయాడు. అంటే మోడీ, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఆటలు అరటిపండ్లు, అధికారం నాదే అనేటువంటి అహంకారం, నేను ఎంత టోళ్ళనైనా ఎన్ని కోట్ల మందినైనా మోసం చేయగలను అనేటువంటి, అంటే ఎంత దగా చూడండి ఒకసారి. మెల్లగా వెన వెనక వెనక పేజీలోకి, మేనిఫెస్టోలోకి వచ్చేప్పటికి వెనక పేజీలోకి వెళ్ళిపోయింది నాలుగు వేల రూపాయల పెన్షన్. మళ్ళీ ఇవాళ అసలు పెన్షన్ నాలుగు వేలు, సూపర్ సిక్స్ వంచి నాలుగు వేలు పెన్షనే లేకుండా చేశారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఈ దగాకోరు చంద్రబాబు నాయుడు ఈ నక్కజిత్తుల చంద్రబాబు నాయుడు ఏ రకంగా జనసేన వాళ్ళని కూడా చూసుకోండి ఒకసారి. ఈ అడ్వర్టైజ్మెంట్ మేమందరం ఒకటే అన్నాడు పవన్ కళ్యాణ్ అన్నాడు, నేను పవన్ కళ్యాణ్ కవల పిల్లం అన్నాడు. పవన్ కళ్యాణ్ అసలు ఆహా ఓహో ఈరుడు సూర్యుడు చంద్రుడు ఈ రాష్ట్రాన్ని బాగు చేయటానికి వచ్చాడు, నన్ను పల్లకి మోయటానికి వచ్చాడు అన్నాడు. ఫోటో లేపేశాడు, మోడీ ఫోటో లేపాడు, పవన్ కళ్యాణ్ ఫోటో లేపాడు, హామీలు లేపేస్తున్నాడు. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా తస్మాత్ జాగ్రత్త. జగన్ అంటే ఒక నడిచే నమ్మకం, చంద్రబాబు అంటే ఒక ముసలి అపనమ్మకం. ఒక్కసారి ఆలోచన చేసుకుని జాగ్రత్త పడండి. ఈ చంద్రబాబు కన్నా మీరు చాలా తెలివైన గలవారనేటువంటి తెలివిగలవారనేది నా నమ్మకం. ఖచ్చితంగా ఈ దగాకోరు చంద్రబాబుని శాశ్వతంగా రాజకీయాల నుంచి విరమించేలాగా, కొడుకు కోసం ఈ మోసపు వాగ్దానాలతో మోసపు మాటలతో పిల్లి మొగ్గలేస్తున్నటువంటి చంద్రబాబుని శాస్తి చేయమని చెప్పని ఖచ్చితంగా మే పదమూడో తారీఖున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెడ్డు కాల్చి వాత పెట్టి తగిన బుద్ధి చెప్పి పంపిస్తారు చంద్రబాబు నాయుడు అని చెప్పనేది నా బలమైన నమ్మకం.
సార్, ఇప్పుడు ఈ పెన్షన్ల విషయంలో చూస్తే ఇంకా ఆ అధికారంలోకి రాకుండా అంటే మూడు వేలు ఇప్పటి నుంచే ఇచ్చేసినట్టు నాలుగు వేలు లెక్కేసుకోండి, రేపు జూలై తర్వాత.